నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
పది రోజుల తర్వాత ఇంటికి వెళ్లిన చంద్రబాబు. విజయవాడలో పరిస్థితి అదుపులోనికి రావడంతో ఆయన మంగళవారం సాయంత్రం ఇంటికి చేరుకున్నారు. మరోవైపు రేపు ఉత్తరాంధ్రకు వెళ్లి అక్కడ వరదల కారణంగా నష్టపోయిన వారిని సీఎం పరామర్శిస్తారు.
అదే మరి బాపట్ల దగ్గర లంక గ్రామాలన్నీ దెబ్బతిన్న ఏమూరు నియోజకవర్గం, ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళు కూడా పరామర్శించి ప్రభుత్వం ఏ విధంగా అయితే విజయవాడలో చేస్తున్నాం, గ్రామీణ ప్రాంతాల్లో కూడా వారికి కూడా న్యాయం చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. ప్రభుత్వం అనేది అందరి కోసం ఆలోచిస్తున్నాం. ఓ దగ్గర ఎక్కువ నష్టం జరిగితే అక్కడ ఎక్కువ ఫోకస్ చేయాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరికి తగిన న్యాయం చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం.